Please do subscribe to Prajabheri News Channel.
కార్మికులు గత పదహారు రోజుల నుండి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, కూలీ రేట్లను పెంచాలని. ఈరోజు ఏదైతే లేబర్ ఆఫీ కార్యాలయంలో చర్చలు జరగడం జరిగింది. చర్చలు సఫలమైనాయి. ఏదైతే కూలీ రేట్ల కోసం హమాలి వాళ్లకు రూపాయి పెంచాలి అనేది, అదేవిధంగా బార్దాన్ కార్మికులకు రెండు రూపాయల పది పైసలు పెంచాలి అనేది ఇవాళ ఏదైతే లేబర్ కార్యాలయంలో ఇవాళ యాజమాన్యం సేట్లు ఇవాళ అదేవిధంగా సిఐటి ఆధ్వర్యంలో కార్మికు బార్దాన్ కార్మికులు కూర్చొని చర్చలు జరపడం జరిగింది. ఈ చర్చ మూలంగా ఇవాళ కార్మికులకు ఏదైతే న్యాయం జరిగింది, ఇవాళ కార్మికుల కూలీ రేట్లను పెంచడం జరిగింది. అదే ఏదైతే ఇవాళ అనేక పోరాటాలు చేసిన తర్వాత, నిరసన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఇవాళ బార్దాన్ కార్మికులు విజయం సాధించుకున్నారు. కార్మికులకు ఇవాళ సిఐటియుగా అండగా ఉంటుంది. మీ పోరాటాలకు ఎప్పుడైనా సిఐటి అండగా ఉంటుంది. మీ పోరాటాలకు, మీ సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఇవాళ రేట్లు పెంచుకున్నామో ఈ రేట్లకు సంబంధించింది ఒక మా ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఇవాళ కార్మికులకు అమలవుతాయి అనేది వాళ్ళు.
డిపార్ట్మెంట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఒకటి శుభాకాంక్షలు కూడా. ఎందుకు అంటే ఏ డిమాండ్స్ అయితే ఉన్నాయో అవి లేబర్ డిపార్ట్మెంట్లో కాక బయట కూడా సెటిల్ చేసుకున్న కొన్ని డిమాండ్స్ మా దగ్గరికి వచ్చాయి. మనము నోటీస్ ఇచ్చాము. నూర్జహాన్ అమ్మ గారు మీ అందరిని తీసుకొచ్చి, అంటే నన్ను అన్ననే అంటది, ఆఫీసర్గా అనదు, అన్న అన్న అందరు వర్కర్స్ ఉన్నారు అన్న చూడు జల్దీ అంటే, పెద్ద ఆఫీసర్ ఉంటాడు నాకన్నా, ఆ ఆఫీసర్ డిప్యూటీ కమిషనర్ గారి పర్మిషన్ తీసుకొని మీ అందరితో మాట్లాడి యజమానులతో కూడా మాట్లాడినాం, వాళ్ళని కూడా ఒప్పించినాం. రెండు మూడు సార్లు రెండు మూడు దఫాలుగా వాళ్ళని బయటకు పంపుడు, మీ వాళ్ళతో మాట్లాడు వాళ్ళతో మాట్లాడు చేసినాం. చేసి ఏదేమైతే ఉంది ఒక రెండు సంవత్సరాల వరకు ఈ అగ్రిమెంట్ ఉండేటట్టు తయారు చేసినాం. మీ అందరూ ఏదైనా ప్రాబ్లం ఉంటే లేబర్ ఆఫీస్కు రండి, లేబర్ ఆఫీస్లో మీకు సమస్య పరిష్కారం చేయించే బాధ్యతగా మేము తీసుకుంటాం. మేము ఉన్నాం మీ ఏదైనా మీతోని. ఇంకోటి రెండు మూడు మాటలు చెప్పారు వాళ్ళు, ఏదన్నా ప్రాబ్లం ఉంటే కూడా మా దగ్గరికి వస్తే మేము ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పినాం. కొట్లాడడానికి వస్తున్నారు అంటే అట్లా ఏముండదు అని చెప్పి అది కూడా ఒక మాట ఏంటంటే కొట్లాడరు. రమేష్ గారు ఏం చెప్పారు అంటే కొట్లాడరు, వాళ్ళు అడ్డుకుంటారు అని నూర్జహానమ్మ రమేష్ గారు గట్టిగా వాదన చేయడం జరిగింది. సో మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు పనిచేసేటప్పుడు అనారోగ్యం అవుతుంది అన్నా కానీ మా దాకా తేండి, వీళ్ళకు ఒక కమిటీ ఏర్పాటు చేయండి. ఆ కమిటీలో మీరు ఆడవాళ్లను ఎవరైనా హరాస్మెంట్ చేస్తే మీరు తప్పనుకోకండి, మాకు ఉన్న అధికారాలను బట్టి మీకు ఒక మాట ఏంటంటే, ఎవరైనా మిమ్మల్ని చెడ్డ చూపు చూసినా, మీరు ఎటన్నా బయటకు పోయినప్పుడు ఏదన్నా అన్నా, లేదా ఆటోలు ఎక్కినప్పుడు ఏదన్నా అన్నా, లేదా మీరు పనిచేసేటప్పుడు ఏదన్నా చెడ్డగా మాట్లాడినా, ఆడవాళ్ళకే మాట్లాడుతున్నాను నేను, ఆడపిల్లలు మీరు దయచేసి ఎవరు ఏదైనా మా దృష్టికి తేవాలి.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు ఒక ఆయన పని చేసుకుంటూ ఇట్లా అన్నాడు అనుకోండి, ఇటువంటివి కూడా మా దృష్టికి తేండి.
హ్మ్. హ్మ్.
ఒంటరిగా ఉన్నారు అని ఏదన్నా అన్నా కానీ మా దృష్టికి తెస్తే మేము మీ అందరికి సహాయం చేయడానికి ఉంటాం.
హ్మ్.
ఈ విషయం అయితే వర్కర్స్గా కలెక్టర్ గారు, మా డిప్యూటీ కమిషనర్, మా కమిషనర్ గారు వాళ్ళందరూ కూడా మీతో ఉన్నారు. మీకు ఏదైనా సమస్య ఉంటే she team ఉంటుంది, పోలీసు వాళ్ళు ఉంటారు, ఉమెన్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇట్లా మేము అదే కాకుండా ఉమెన్కు అంటే ఆడవాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తాయి, శారీరకంగా కూడా వస్తే డిఎంఎన్హెచ్ఓ గారికి చెప్పి మీకు ట్రీట్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎండాకాలంలో మాత్రం పది గంటల తర్వాత పని చేయకండి, పది తర్వాత పదకొండు లోపల చేయకండి, చేసి ఊకుండండి. నాలుగు గంటల తర్వాత చేయండి. మీరు మీ శరీరాలను, మీ తలను జాగ్రత్తగా ఉంచుకోండి. మీ మీ తలను జాగ్రత్తగా ఉంచుకుంటే మీ కుటుంబాలు జాగ్రత్తగా ఉంటాయి, మీ ఆరోగ్యాలు జాగ్రత్తగా ఉంటాయి. మీరు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎండలో తిరగద్దు. నీళ్లు మంచిగా తీసుకోవాలి. నీళ్లు మంచిగా తీసుకొని ఆ నీటిని మీ శరీరంలో సమస్యలు లేకుండా చూసుకోవడం, ఎండలా తిరగకుండా ఉండడం. ఎండాకాలం వచ్చింది ఇక నేను నెత్తి మీద కొంగేసుకున్నా లేకుంటే జోర సంచిగా కట్ కప్పుకొని కుడుతున్నా అంటే కుట్టకండి. అట్లా పదకొండు గంటల లోపల కలెక్టర్ గారు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మీకు ఒక మాట చెప్తుంది ఏంటంటే, ఎప్పుడు కూడా పని చేయకండి పగలు పూట ఎండాకాలంలో. ఎప్పుడు దాకా ఎండ వర్షాలు పడేదాకా జర దయచేసి ఇట్లా ఉండండి. ఈ వీటి ద్వారా ఏదైనా అనారోగ్యం వస్తే మేము ఉన్నాం. ఏదైనా సమస్య వస్తే మా దృష్టికి తేండి. మేము దవాఖానలో కూడా మాట్లాడతాం, పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడతాం, మీ అగ్రికల్చర్ వాళ్ళతో కూడా మాట్లాడతాం, మీ అసోసియేషన్తో కూడా మాట్లాడతాం. మీ కుటుంబాలు క్షేమంగా.